Hello guys, అవతార్కి సంబంధించిన part 3, so Fire and Ash, Avatar Fire and Ash trailer వచ్చేసింది. సో దానికి సంబంధించిన రివ్యూ ఇది. సో ట్రైలర్ అయితే విజువల్ మళ్ళీ ఎప్పటిలాగానే పార్ట్ 1 పార్ట్ 2 ఎలా అయితే విజువల్గా మనల్ని సర్ప్రైజ్ చేసిందో, సో విజువల్గా ఇది కూడా సర్ప్రైజ్ చేసింది. సో పార్ట్ 1 స్టోరీ బాగున్నప్పటికీ, అంటే మనల్ని అసలు అప్పటి వరకు చూడండి ఏదో చూసేసరికి చాలా అమేజింగ్ అనిపించినప్పటికీ పార్ట్ 2లో సింపుల్ స్టోరీ అనిపించింది. స్టోరీ పరంగా విజువల్ మాత్రం అది దానికి సాటి ఎవరు లేరు. సో అది పార్ట్ 2 అనేది కూడా విజువల్లీ చాలా చాలా హై క్వాలిటీ విజువల్స్తో కూడుకున్న సినిమా. బట్ పార్ట్ 3 కూడా అదే రేంజ్లో ఉండబోతుంది. సో ట్రైలర్ చూసినట్లయితే, సో మెయిన్లీ మనకు ఈ యాష్ తెగ వారికి అండ్ ఈ మన హీరోకు సంబంధించిన ఈ తెగ వారికి సో ఫైట్ ఉండేటట్లుంది. విలన్ గాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఈ యాష్ తెగ దగ్గరికి వెళ్ళి మనోళ్ళ మీదకి, అంటే హీరో మనోళ్ళు అంటున్నా, హీరోల తెగ మీదకి యుద్ధం ప్రకటించేటట్లున్నాడు. సో దీనికన్నా ముందు మనం అసలు ఈ యాష్ తెగ ఎవరు, ఇది అంతే ఏందని కొన్ని కొన్ని నిమిషాలు మనం పార్ట్ 1 పార్ట్ 2 స్టోరీ మాట్లాడుకుందాం సింపుల్గా. పార్ట్ 1 అంటే చాలామంది తెలిసే ఉంటుంది. పాండోరా గ్రహం అనేది ఒకటి మన వాళ్ళు కనిపెట్టి అక్కడ ఒక ఖనిజం ఉంది, ఒక అన్బెట్నియం అనే ఒక ఖనిజాన్ని కనిపెడతారు. అది చాలా హై క్వాలిటీ ఖనిజం అన్నట్టు, చాలా కాస్ట్లీ. సో అది మనోళ్ళు ఎట్లయినా తీసి దక్కించుకోవాలని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళని ఖాళీ చేపియాలంటే ఏ మార్గం, వాళ్ళని ఎట్లయినా చేసి ఒప్పించాలని చెప్పి పాండోరా గ్రహం మీద ఉన్న మనుషుల్లాగానే ఇక్కడ ఒక మనుషుల్ని తయారు చేసి అక్కడికి పంపిస్తారు. సో వాళ్ళలో ముఖ్యంగా జేక్ అనే అతను, సో is the hero, తనను పంపిస్తారు. తన బ్రదర్ని ఫస్ట్ ఎన్నుకుంటారు, కానీ తన బ్రదర్ చనిపోవడంతో తన బ్రదర్ ప్లేస్లో ఇతను సో అక్కడికి వెళ్తాడు ఆ అవతార్ బాడీస్ లాగా. సో నీలి రంగులు ఉండే ఈ ఒరిజినల్ అవతార్ లాగా తయారై వెళ్తాడు. సో యాక్చువల్లీ అంటే ఇతని డిఎన్ఏకి అవతార్కి డిఎన్ఏకి కనెక్షన్ ఇస్తారు. సో అది ఎట్లనో పనిచేస్తుందో మనకు తెలియదు, కానీ ఓవరాల్గా అయితే అందులో మనకు సినిమాలో ఫస్ట్ పార్ట్లో చూపించినట్లు ఈ జాక్ అనేటోడు వాళ్ళ గ్రహం మీద తప్పిపోతాడు. సో అక్కడికి వెళ్ళి చూసేద్దాం అసలు ఏందని తెలుసుకోవడానికి వెళ్ళినప్పుడు తను తప్పిపోతాడు. సో అక్కడ చనిపోయాడు అనుకుంటారు కానీ చాలామంది, బట్ యాక్చువల్లీ హీరోయిన్ వచ్చి సేవ్ చేస్తుంది. హీరోయిన్ వచ్చి నైటీరియా అనే హీరోయిన్. సో ఆ గ్రహం మీద ఉండే ఆమె ఇతనితోటి, ఇతను ఫస్ట్ ఇతను చంపేద్దాం అనుకుంటుంది, కానీ తర్వాత ఇతను మంచోడని ఒక పువ్వు వచ్చి ఇట్లా చెప్తుంది. పువ్వు కాదు యాక్చువల్లీ, అది ఒక క్రియేచర్, చిన్న క్రియేచర్ వచ్చి చెప్తుంది. సో తర్వాత ఈ మంచోడని తెలిసిన తర్వాత అండ్ అతనితో స్నేహం, అతన్ని వాళ్ళ కుటుంబానికి పరిచయం చేయడం, వాళ్ళ తెగకు మొత్తం పరిచయం చేయడం, అండ్ అక్కడ ఉన్న అన్ని విద్యలన్నీ మెల్లమెల్లగా నేర్చుకోవడం అతను. సో పెద్ద పెద్ద పక్షులు ఉంటాయి, వాటి మీద స్వారీ చేయడం, సో అన్నీ నేర్చుకుంటాడు. నేర్చుకున్న తర్వాత ఇక్కడ ఉన్న ఈ భూమి వాళ్ళతో ఉన్న కనెక్షన్ ఇతనికి ఉంటుంది కాబట్టి సో అక్కడ ఉన్న జరిగే విషయాలన్నీ చెప్తూ ఉంటాడు. సో ఇక్కడ ఒక విషయం, ఒక వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి, కార్విచ్. ఆ కార్విచ్ అనేటోడే సో ఈ పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 ఎన్ని ఉన్నా కానీ ఆడిగే విలన్ అన్నట్టు. యాక్చువల్లీ పార్ట్ 1లో వాడిని చంపేస్తారు, బట్ స్టిల్ ఆడు వాని మెమరీ మొత్తం, వాని బ్రెయిన్లో ఉన్న మెమరీ మొత్తం అక్కడ స్టోరేజ్ చేసి పెట్టుకుంటాడు. సో స్టోరేజ్ చేస్తే వాడు ఎప్పటికప్పుడు ఆ స్టోరేజ్ చేసి పెట్టుకుంటూ ఉంటాడు. సో అదే పార్ట్ 2కు యూజ్ అవుతుంది. అది ఎట్లనో చెప్తా. ఫస్ట్ పార్ట్ 1లో అయితే ఎట్లా ఫినిష్ అయింది చెప్తే, ఈ పాండవ గ్రామం మీదకి వీళ్ళు యుద్ధం ప్రకటించి, సో మన వాళ్ళు ఈ డిటిఆర్ డిటిహెచ్ సంథింగ్ ఒక సంస్థ వాళ్ళు అక్కడికి మొత్తం అన్నీ వేసుకొని, మొత్తం పెద్ద పెద్ద మెషిన్ గన్లు, పెద్ద పెద్ద మెషిన్లు వేసుకొని అక్కడికి వెళ్ళిపోయి సో మొత్తం అటాక్ చేస్తారు అన్నట్టు. సో అది మనోనికి నచ్చేది, ప్రకృతిని, ఇక్కడ ఉన్న ప్రకృతి మనుషులు మంచోళ్ళు అని తెలుసుకొని ఆ హీరో జాక్ ఎవరైతే ఉన్నారో జేక్, ఆ జాక్ అనేటోడు వాళ్ళతో మొత్తం ఫైటింగ్ చేసి సో అటు ఇటు ఇటు అంగడంగడి చేస్తాడు. సో చేసినప్పుడు వాళ్ళకి నచ్చది, మన మనుషులకి ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని అక్కడ మాట్లాడి అన్ను అంటే మనుషుల రూపంలో ఉంటారు కదా ఫస్ట్, మనుషుల రూపంలో ఉండి వీళ్ళ డిఎన్ఏకి ఈ అవతార్ డిఎన్ఏకి కనెక్షన్ ఉంటుంది. సో వాళ్ళిద్దరిని ఒక డాక్టర్ ఉంటుంది ఈ జేక్తో పాటు, ఆ డాక్టర్ పేరు గ్రేస్. సో వాళ్ళిద్దరిని జైల్లో వేస్తారు. జైల్లో వేసినాక, జైల్లో అంటే ఒక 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 సీక్రెట్ రూమ్లో వేస్తారు. తర్వాత వాళ్ళ ఫ్రెండ్లు వచ్చేసి వాళ్ళని విడిపించడం, వాళ్ళు మళ్ళీ ఈ డిఎన్ఏ కనెక్షన్కి వెళ్ళి మళ్ళీ యుద్ధం చేసి మొత్తం అందరినీ లేపేసి లాస్ట్కి వస్తే ఈ మెయిన్ విలన్ ఎవడైతే ఉన్నాడో కార్విచ్ గాని కూడా చంపేయడం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే అక్కడ ఉన్న ప్రకృతి మొత్తం విధ్వంసం సృష్టిస్తాడు, చాలామందిని చంపేస్తాడు. సో అందుకే జాక్ కూడా చనిపోయే పరిస్థితి వస్తుంది. సో జాక్ సంబంధించిన అవతార్ గురించి తెలుసుకొని ఈ నైటీరి ఆ మాస్క్ పెట్టి మళ్ళీ బ్రతికిస్తుంది. సో ఓవరాల్గా ఫస్ట్ పార్ట్లో మాత్రం కార్విచ్ అనేటోడు చనిపోతాడు. సో వీళ్ళు మళ్ళీ మనుషులు వాళ్ళ గ్రహం మీదకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేటప్పుడు స్టోరీ సినిమా ఎండ్ అయిపోతుంది. సో జాక్ అండ్ నైటీరి ఇక్కడనే సెటిల్ అయిపోతారు. అదే నైటీరి తోటి పాటు సెటిల్ అయిపోతాడు. ఈ జాక్ అనేటోడుకి పిల్లలు పుడతారు. అది పార్ట్ 2లో చూపిస్తారు. ఒకని పేరు వచ్చేసి నైటేమ్, ఒకని పేరు వచ్చేసి లోకు, ఇంకొక ఆమె కిరి. యాక్చువల్లీ కిరి అంటే ఈ డాక్టర్ గ్రేస్ యొక్క కూతురు. గ్రేస్ అవతార్ను క్రియేట్ చేసి అవతార్ ద్వారా సో బేబీని కంటది అన్నట్టు, బేబీని ప్రొడ్యూస్ చేస్తారు. సో ఆ గ్రేస్ చనిపోతుంది. సో గ్రేస్ చనిపోయిన తర్వాత వాళ్ళ కూతురు మాత్రం ఈ మన జేక్ కుటుంబంతో ఉంటుంది. అదేవిధంగా టుక్ అనే ఒక చిన్న పిల్లాడు అండ్ స్పైడర్ అనేటోడు మెయిన్ క్యారెక్టర్, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఈ స్పైడర్ అనేటోడే ఈ కార్విచ్ యొక్క కొడుకు. మరి కార్విచ్ యొక్క కొడుకు వీళ్ళ దగ్గర ఎట్లా ఉన్నాడంటే, ఈ చిన్న కొడుకు చిన్న పిల్లల్ని స్పేస్ ద్వారా పంపించలేరు కదా భూమికి అని చెప్పి. సో అతను అక్కడే ఉంటాడు. అతను వీళ్ళతో పాటే పెరుగుతాడు. సో వీళ్ళతో పాటే ఉండి మొత్తం వీళ్ళలాగే తయారవుతాడు. కొంచెం మనిషిలాగా ఉన్నప్పటికీ కొంచెం వీళ్ళలాగానే ఉంటాడు. వీళ్ళలో కలిసిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ అటాక్ వస్తారు. ఈ కార్విచ్ అనేటోడు వాని బ్రెయిన్ ఉంది కదా, వీడు చనిపోయినా కూడా పార్ట్ 1లో వాని బ్రెయిన్లో ఉన్న మెమరీ మొత్తం మళ్ళీ ఒక అవతార్కి ఎక్కించేసి మళ్ళీ ఒక అవతారం తయారు చేసుకొని అసలు అవతారు మొత్తం ఆ కార్విచ్ గాని మెమరీతోటి ఒరిజినల్ కార్విచ్ వాడు ఎట్లున్నాడో అట్లనే సో వాని థాట్స్ తోటి మళ్ళీ భూమి మీదకి అటాక్ చేస్తాడు. ఈ ఫస్ట్ ఈ ఫ్యామిలీని లేపేయాలని చెప్పి. సో నన్ను చంపింది ఎవరు ఏం కథ అని అన్నీ మళ్ళీ తెలుసుకుంటాడు. అసలు నేను ఎట్లా చనిపోయినా అనేది ఫస్ట్ ఆయన గుర్తుండదు, ఎందుకంటే ఆ మెమొరీలో లేదు కాబట్టి అది కూడా తెలుసుకుంటాడు. తెలుసుకున్నాక ఈ జాక్ వాళ్ళు ఏమనుకుంటారంటే మేము ఇక్కడే ఉన్నట్లయితే ఇక్కడ ఉన్న తెగలు ఇంకా మొత్తం చంపేస్తారు మా దగ్గర ఉన్న వాళ్ళు అని చెప్పి సముద్రం దగ్గరికి వెళ్తారు. సముద్రం ఉన్న దగ్గర ఉన్న ఒక తెగ దగ్గరికి వెళ్తారు. సో వాళ్ళు ఫస్ట్ వీళ్ళను యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే ఫస్ట్ మీరు ఎందుకు వచ్చారు అన్నట్టే మాట్లాడి తర్వాత వాళ్ళని వాళ్ళలో కలుపుకొని వాళ్ళకు రక్షణగా ఉంటారు. సో సముద్రం దగ్గర అన్నీ నేర్చుకుంటారు అన్నట్టు. మళ్ళీ విజువల్ వండర్ మొత్తం అక్కడ ఉన్న అన్ని మంచిగా స్పెక్టాక్యులర్గా చూపిస్తారు మనకు విజువల్స్ తోటి. సో అక్కడ సముద్రం వాళ్ళతోటి ఆ తెగ వాళ్ళతోటి పరిచయాలు, వాళ్ళతోటి సంభాషణలు. అందులో ఒక విషయం జరుగుతుంది ఏంటంటే లోక్ అనేటోడు సముద్రంలో ఈదుతూ ఈదుతూ అక్కడ ఒక మంచి ప్లేస్లో ఒక మంచి తిమింగలంతో స్నేహం చేస్తాడు. ఆ తిమింగల్ని ఏమంటారు, టుల్కన్ అంటారు. దాని పేరు పాయకాన్ అనే దాంతో ఈ లోక్గాడు మొత్తం స్నేహం చేసి అసలు యాక్చువల్లీ వాడు సముద్రంలో చనిపోయే మూమెంట్లో ఒక వేరే తిమింగల వచ్చింది, వేరే వచ్చి ఒక సముద్ర జీవి వచ్చి వీడిని తినంగా ఈ పైకన్ వచ్చేసి ఆయన్ని కాపాడుతుంది. ఆ పైకన్ తోటి వానికి స్నేహం ఏర్పడుతుంది. ఆ పైకానే చాలా చాలా వరకు ఈ సినిమాలో పార్ట్ 2లో మొత్తం వీళ్ళకి సహాయం చేస్తుంది. సో ఈ పైకను సాయం చేస్తున్న టైంలో వాళ్ళు మళ్ళీ ఆ విలన్ గాడు వస్తాడు, కార్విచ్ గాడు. వాడు వచ్చి మొత్తం ఈ సముద్రపు వాళ్ళని కూడా అడుగుతాడు, ఇక్కడికి వచ్చిరా మా ఇట్లా నావి వాళ్ళు అది ఇది అని అడిగితే రాలేదని వాళ్ళు చెప్తారు, మాకు తెలియదని చెప్తారు. చెప్పిన తర్వాత వాడు కొన్ని సీక్రెట్ అవి ఉంటాయి కదా, అవి అట్లనే చేసి తెలుసుకోవాలని అక్కడ ఉన్న సముద్ర జీవులకు అవి వేస్తాడు. అట్లా ఈ ఒక మిషన్ లాంటిది ఒకటి వేస్తే పాపం ఈ పైకన్కు దానికే అది పడి ఉంటుంది. సో పైకన్ అనేది వీళ్ళతో స్నేహంగా ఉంటుంది కదా, ఈ పిల్లాడు వెళ్ళి పైకన్ నాతో స్నేహంగా ఉంది అది ఇది అని చెప్తాడు. తర్వాత పైకన్ దగ్గర ఉన్న తీయాలని చూస్తారు ఈ పిల్లలందరూ పోయి తీయాలని చూస్తారు, కానీ ఆటోమేటిక్గా ఆ తీసే టైంకి వీడు వస్తాడు. వీడు వచ్చి వీళ్ళని మెల్ల తీసుకెళ్ళిపోతాడు. వీళ్ళు ఫస్ట్ సముద్రంలో జాక్కుంటారు. మళ్ళీ ఆ ఫైటింగ్ అదంతా జరిగిన తర్వాత సో అప్పుడు ఈ పైకనే మళ్ళీ వీళ్ళని కాపాడుతుంది.
అంటే ఈ జాక్ ఫ్యామిలీని, వీళ్ళందరి ఫ్యామిలీని. సో పైగానే కాపాడుతుంది. మళ్ళీ తర్వాత మధ్యలో ఫైటింగ్లో దొరికిపోతారు ఈ పిల్లలు. ఈ పిల్లలు దొరికినప్పుడు పిల్లల్ని వీళ్ళు వాడు ఫోన్ వాడు వీళ్ళ చిన్న చిన్న మైకులు ఉంటాయి అన్నట్టు వీళ్ళకు మళ్ళీ. సో వాళ్ళు మాట్లాడుకుంటారు ఏంటిదంటే, మీరు ఎట్లా చేసి ఇక్కడికి రావాలి, లేకపోతే మీ పిల్లల్ని చంపేస్తా అని కార్విచ్ గాడు చెప్తాడు. కార్విచ్ గాడు వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళు పోయి వీళ్ళ స్పైడర్ గాడిని తీసుకుపోయి, అంటే కార్విచ్ వాళ్ళ కొడుకుని తీసుకుపోయి నువ్వు ఆ పిల్లల్ని వదిలిపోతే వీళ్ళు లేపేస్తావు అనగానే, సో ఆ పిల్లల్ని కూడా అంటే మళ్ళీ పిల్లల్ని వాపస్ ఇచ్చేస్తారు. అంటే ఈ పార్ట్ 2 అనేది కొంచెం స్టోరీ సింపుల్గానే ఉంటుంది, అందుకే కొంచెం బోరింగ్ అనిపిస్తుంది. బట్ విజువల్గా మాత్రం బాగున్నట్లా కొంచెం హిట్ అయింది. కానీ స్టోరీ అంతకి ఇదే, వాళ్ళని కాపాడు వీళ్ళ ఫైటింగ్, వీళ్ళని కాపాడు వాళ్ళ ఫైటింగ్ ఇదే ఉంటుంది. లాస్ట్కి వచ్చేది డైరెక్ట్ చెప్పుకుందాం. లాస్ట్కి వచ్చి ఏమవుతుంది అంటే మొత్తం ఫైటింగ్ జరుగుతుంది. మధ్యలో ఈ జాక్ వాళ్ళ కొడుకు చనిపోతాడు, పెద్ద కొడుకు. వాని పేరు నటింగ్ నెటయం అనేవాడు చనిపోతాడు. వాడు చనిపోగానే పాపం నెటయం వల్ల అమ్మకు అంటే హీరోయిన్కి కోపం వస్తుంది. కానీ సో మళ్ళీ హీరో కంట్రోల్ చేసి సో వాళ్ళనైతే ఇలా కొట్టాం కదా మనకు మంచిగా ఉందాం అని చెప్పి సముద్రం వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళు కూడా ఓకే అంటారు. సో అట్లా సినిమా అయిపోతుంది, ఎండ్ అయిపోతుంది. వాడు మళ్ళీ పారిపోతాడు. ఈ ఎవడైతే కార్విజ్ గాడు ఉన్నాడో వాడు పారిపోతాడు. కార్విజ్ గాడు వాళ్ళ కొడుకు ఉన్నాడు కదా, వాడు మళ్ళీ వీళ్ళ దగ్గరకు వస్తాడు. కార్విజ్ గాడు వాళ్ళ కొడుకు స్పైడర్ గాడు ఈ జేక్ వాళ్ళ ఫ్యామిలీ దగ్గరకు వస్తాడు. ఇది స్టోరీ. అయితే తర్వాత ఏం జరిగింది, ఇప్పుడు మళ్ళీ చూస్తుంటే ఈ యాష్ తెగ దగ్గరికి ఈ ట్రైలర్లో వీడు వెళ్తాడు. ఎవడు? విలన్ గాడు. యాష్ తెగ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాడు, అక్కడ ఉన్న వాళ్ళతో మొత్తం రెచ్చగొట్టి వాళ్ళతో మాట్లాడి వీళ్ళ మీదకి ఉసిగొలుపుతారు అనిపిస్తుంది. సో ఉసిగొలిపినప్పుడు జరిగే సంఘటనలు, ఆ మధ్యలో ఫైటింగ్స్, మధ్యలో ఈ హీరోయిన్కి హీరోయిన్కి మధ్యన చర్చ. ఎందుకంటే నా కొడుకుని చంపిన నేను చంపుతా అని చెప్పి హీరోయిన్ అంటది కావచ్చు. ఈడేమంటాడు, అద్దరు ఎందుకు మనకు రిస్క్ అది ఇది అని ఈడంటాడు. అప్పుడు నీకు ఇజ్జత్ లేదా సిగ్గు లేదా అని చెప్పి తిడుతూ ఉంటుంది కావచ్చు. అదే ట్రైలర్లో కనపడుతుంది. సో అది స్టోరీ. మరి ఇంకేమన్నా డిఫరెంట్గా ఉంటుందా, ట్రైలర్లో చూపించిన కానీ ఎక్కువ ఉంటుందా స్టోరీ తెలీదు. సో బట్ విజువల్గా మాత్రం ఎప్పటికీ అదిరిపోతుంది సినిమా. అందుకే ఫస్ట్ పార్ట్కి ఎంత 2 బిలియన్ చిల్లర వచ్చింది ఆ కాలంలోనే. మళ్ళీ మొన్న 2022లో రిలీజ్ అయినప్పుడు ఇది కూడా ఆల్మోస్ట్ 2 బిలియన్ కొట్టేసింది. సో ఇప్పుడు పార్ట్ 2 పార్ట్ 3 కూడా కొట్టడంలో పెద్ద ఆశ్చర్యపోనక్కర్లేదు. సో ఎందుకంటే ఫ్యాన్స్ ఉన్నారు దానికి. అవతార్ అంటే it's brand. మళ్ళా మనోడు విజువల్ వండర్గా అంటే మొత్తం జేమ్స్ కెమెరన్ అంటే అందరికి తెలిసిందే, విజువల్ స్పెక్టాకులర్గా చేస్తాడు. సో ఈ మూవీకి ఎవరైనా ఫ్యాన్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఈ మూవీకి సంబంధించిన మ్యూజిక్ కానీ ట్రైలర్ కానీ సో అన్నీ ఒక రేంజ్కు ఎక్స్పెక్ట్ చేసిన మించే ఉంటాయి. ఒక స్టోరీ ఒకటే మనకు ఫస్ట్ పార్ట్ అనేది సస్పెన్స్ అంటే ఎప్పటిదాకా చూడండి ఏదో చూసినాం కాబట్టి మిగిలిన పార్ట్ 2లన్నీ స్టోరీ వైజ్గా మాత్రం మనం డిసప్పాయింట్ చేసి వచ్చింది పార్ట్ 2. సో పార్ట్ 3 కూడా అంతే పెద్ద స్టోరీ లెక్క అనిపించడం లేదు నాకైతే. మళ్ళీ అదే ఇంకొక తెగను వీళ్ళ మీద ఉసిగొల్పి ఆ మధ్యలో ఫైట్ సీన్స్ అవి ఉంటాయి కావచ్చు. సో మేబీ కార్విచ్ గారిని వాళ్ళ కొడుకు ఏమన్నా మరి అర్జిక్ అవుతాడా, ఈ స్పైడర్ అంటాడు మరి మళ్ళీ వాళ్ళ డాడీనే కాపాడదా అని చూస్తాడా, మళ్ళీ ఇటు వస్తాడా అటు వస్తాడా అనేది చూడాలి. సో ఓవరాల్గా ఇది మొత్తం అవతార్కి సంబంధించిన స్టోరీ. సో మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే సో కమెంట్ చేయండి, మీరు ఆల్రెడీ అంటే కొత్తగా తెలుసుకున్న వారు కూడా కమెంట్ చేయండి. సో నెక్స్ట్ పార్ట్ 3 కోసం ఎవరెవరు వెయిటింగ్ చేస్తున్నారో కమెంట్ చేయండి. డిసెంబర్లో రిలీజ్ అయ్యే మూవీ కోసం సో ఇప్పుడే వాళ్ళు ట్రైలర్ వదులుతారు. అంటే మేబీ హాలీవుడ్ వాళ్ళు అందరూ అంతే, ఒక 5-6 మంత్స్ బ్యాకే ట్రైలర్ను, 1 ఇయర్ బ్యాక్ కూడా ట్రైలర్ను వదిలిన వాళ్ళు ఉన్నారు. సో ఎంత ఎర్లీగా ట్రైలర్ ఎందుకు వదులుతారంటే సో వాళ్ళు అంత టైం పడుతుంది వాళ్ళ సినిమా అంటే అంత అందరికీ రీచ్ అవ్వాలి కదా, ఒకటి కాదు రెండు కాదు మొత్తం అన్ని దేశాల వాళ్ళకి రీచ్ అయిన తర్వాత సో వాళ్ళు రిలీజ్ చేస్తారు మంచిగా. మన దగ్గర అవతార్ రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయినప్పుడు మాత్రం సో చాలా రికార్డుల బ్రేక్ కొట్టింది. మామూలు హైదరాబాద్లో కూడా మంచి మంచి థియేటర్లో 100 days 150 days కూడా ఆడింది. సో పార్ట్ 2 కూడా మంచిగానే ఆడింది, ఆల్మోస్ట్ కలెక్షన్స్ వైజ్గా మంచిగానే రాబట్టింది. సో ఓవరాల్గా 2 బిలియన్ పైననే రాబట్టింది. So Avatar the way of water story వైజ్గా చాలామంది డిసప్పాయింట్ చేసిందని చెప్పుకోవచ్చు. సో అదే రొట్ట, అదే తిప్పి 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 అదే ఫైటింగ్ అదే సీన్ అదే ఉంది. సో కొంచెం డిఫరెంట్గా మరి ఇట్లా ఇందులో ట్రై చేశాడని చెప్పి ట్రై చేసిండా లేదా తెలుసుకోవాలి. కానీ యాక్చువల్లీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ సినిమా స్టోరీ అంతా సినిమాకి సంబంధించిన అంటే యాక్షన్, అది ఏదైతే యాక్షన్ సీన్స్ అవి ఇవన్నీ ఉంటాయో ఇది విజువల్స్ అంటే విఎఫ్ఎక్స్ తోటి తీస్తారు కాబట్టి దీనికన్నా ముందే వీళ్ళు యాక్టింగ్ అయిపోయింది ఆల్రెడీ. దీనికి సంబంధించిన స్టోరీ 5 పార్ట్లకు సంబంధించింది వీళ్ళు టకా టకా ఫినిష్ చేసేసారు. జస్ట్ వీళ్ళు only concentration on only VFX, దాని గురించి ఇంత లేట్ అవుతుంది అంతే. సో ఇది ఫ్రెండ్స్ మన రివ్యూ. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ స్టోరీ మీకు తెలుసా? తెలిసిన వాళ్ళు లైక్ చేయొచ్చు, తెలియని వాళ్ళు కూడా లైక్ చేయండి. అందరు లైక్ చేసి సో అవతార్కి సంబంధించిన మళ్ళీ పార్ట్ 3 కోసం వెయిట్ చేసిన వాళ్ళ కోసం ఈ వీడియో అంకితం. Thank you. Hats off James Cameron, ఎందుకంటే అంత మంచి మంచి మూవీస్ని, చాలా హై బడ్జెట్ మూవీస్ని, చాలా హై క్వాలిటీ మూవీస్ని తీస్తాడు. సో సినిమా ఉన్నంతకాలం ఆయనే గుర్తుండిపోతాడు.